రండి, ప్రార్థన చేసుకుందాం. ప్రియగల మా పరలోక తండ్రి, నమ్మకమైన మా దేవా, నీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. సమయంలో మీ ఘనమైన నామాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ప్రభా, ఇంతవరకు కూడా ఆరాధనలోను తండ్రి మా ప్రభా పాటల్లో మీరు సహాయపడుతూ వచ్చారు. మీకు స్తోత్రాలు. సమయంలో ప్రభా బల్ల కొరకు మేము సిద్ధపడుతుంటుండగా దాసులైన మమ్మలను ప్రభా మీరు మీ వాక్యం ద్వారా సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాను. వచ్చిన బిడ్డలందరూ బట్టి మీకు స్తోత్రాలు. రావాల్సిన వారు ఉంటున్నారు. వారు వచ్చి మీ వాక్యాన్ని విని బలలో పాల్పొందే కృప అనుగ్రహించవలసిందిగా ప్రార్థిస్తున్నాను. రాష్ట్రాలకు అప్పచెప్పుకుంటున్నాం. అందుకు శక్తులు మీ నామం కూడా బంధిస్తున్నాం. మమ్మల్ని తగ్గించుకుంటూ మీ వైపు చూస్తూ చేసిన బిడ్డలు కానివ్వండి. మీకు వందనాలు చెల్లించుకుంటున్నాం. యేసే పరిశుద్ధ నామమున స్తుతించి ప్రార్థించి ఘనపరిచి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ఈ సమయంలో దేవుని మాటలు కొన్ని చదువుకుందాం. బల్ల కొరకు రెండవ దినవృత్తాంతములు 31 అధ్యాయము. రెండవ దినవృత్తాంతములు 31 అధ్యాయము 20, 21 కలిసి చదువుకుందాం. రెండవ దినవృత్తాంతములు 31 అధ్యాయము 20, 21 కలిసి చదువుకుందాం. హిజ్కియా యూదా దేశమంతటను ఇలాగున జరిగించి తన దేవుడైన యెహోవా దృష్టికి అనుకూలముగాను యథార్థముగాను నమ్మకంగాను పనిచేసి వచ్చెను. తన దేవుని ఆశ్రయించుటకై దేవుని మందిరం సేవ విషయమందే, ధర్మశాస్త్ర విషయమందే, ధర్మమంతటి విషయమందే తాను ఆరంభించిన ప్రతి పని అతడు హృదయపూర్వకంగా జరిగించి వర్ధిల్లెను. చదవబడిన లేఖన భాగాన్ని ప్రభు ఆశీర్వదించి దీవించును గాక. ఇక్కడ మనం గమనించే విషయం ఏంటంటే, దేవుడు మరి ఎలాగా దేవుని ప్రజలను ఆశీర్వదించారు, వారు ఎలాగా వర్ధిల్లారు, వారికి ఉన్నతమైనటువంటి స్థానంలో ఎదగడానికి కలిగిన కారణాలు ఏమిటి అనే విషయాలు మనము ఈ రోజున ధ్యానించబోతుంటున్నాం. మరి అనేకులు రాజులు పరిపాలించారు ఇశ్రాయేలు దేశాన్ని. అయితే సొలొమోను తర్వాత సొలొమోను లాగా జరిగించినటువంటి వ్యక్తి హిజ్కియా అనే విషయాన్ని ఇక్కడ రాయబడుతూ వచ్చింది. కాబట్టి హిజ్కియా చాలా చిన్నవాడు. చూద్దామండి, రెండవ దినవృత్తాంతములు 29 అధ్యాయము మొదటి వచనం. హిజ్కియా ఏలన ఆరంభించినప్పుడు 25 ఏండ్ల వాడై 29 సంవత్సరములు యెరూషలేములో ఏలెను. అతని తల్లి జెకర్యా కుమార్తె, ఆమె పేరు అబియా.
25 ఏండ్ల వయస్సులో ఒక రాజు అవడం ఏంటి? 25 ఏండ్ల వయస్సు ఒక అబ్బాయి ఒక 12 గోత్రాలు లేక ఇశ్రాయేలు దేశానికి రాజు కావడం ఏంటి? చాలా ఆశ్చర్యం కదా. ఎవరైనా సరే కనీసం ఒక 50 సంవత్సరాలన్నా లేక 40 సంవత్సరాలన్నా ఉండాలా రాజరికానికి రావాలంటే? 25 సంవత్సరాలంటే కేవలం ఒక స్టూడెంట్ మార్గమే. 25 సంవత్సరాల్లోనే దేవుడు అంత స్థాయిలోకి నడిపించడానికి గల కారణం ఏంటంటే, అతని తల్లి జకరియా కుమార్తె, ఆమె పేరు అబియా. ఇది జరిగినటువంటి విషయం. ఆ బిడ్డను మరి ఆ స్థాయిలోకి నడిపించింది తల్లి జకరియా కుమార్తె, ఆమె పేరు అబియా. చూడండి ప్రియులారా, తల్లి అనే మాట రాయబడుతుంది. అంటే బిడ్డ యొక్క ఎదుగుదల, బిడ్డ యొక్క అభివృద్ధి దేవుడు మొట్టమొదటిగా తల్లి చేతిలోనే పెట్టాడు. తల్లి చేతిలో కంటే కూడా తల్లి చేతిలోనే పెట్టాడు. అందుకని ఏమంటున్నారంటే జకరియా కుమార్తె అనే మాట కనబడుతుంటారు. జకరియా అంటే ఆయన ఒక యాజకత్వం జరిగించినటువంటి వాడు. ఒక యాజకుని యొక్క మరి వంశావళిలో నుంచి ఆమె వచ్చింది కాబట్టి ఆ యాజకత్వం యొక్క ధర్మాన్ని తన కుమారుడికి నేర్పించాడు కాబట్టి ఆ కుమారుడు ఈనాడు ఒక రాజు అవడానికి అవకాశం ఉంది. మరి ప్రియమైన సోదరి సోదరులారా, దేవుడు మనకు కూడా కొన్ని కుటుంబాలు ఇచ్చాడు. మనకు కూడా దేవుడు కొంతమంది బిడ్డలు ఇచ్చాడు. అయితే మనము ఆ బిడ్డలను ఒక స్థాయిలోకి నడిపించవలసిన బాధ్యత ప్రతి కుటుంబంలో ఉంటుంది, ప్రతి తండ్రిలోనూ ప్రతి తల్లిలో కూడా ఉంటుంది. నీ కుమారుడు ఆత్మీయంగా ఎదుగుతున్నాడంటే దానికి కారణము తల్లియే మొదటి యొక్క స్థానం, రెండవది తండ్రి యొక్క స్థానం. కాబట్టి అనేక సందర్భాల్లో మనం గమనిస్తూ వస్తాము, తల్లిని బట్టి బిడ్డల యొక్క మార్పు జరుగుతూ వచ్చింది. చాలా చాలా మంది యొక్క బిడ్డలు మార్పు చెందకుండా ఉండడానికి తల్లులే కారణమైపోతుంటారు. అందుకనే మీరు తల్లులుగా ఆ బిడ్డలను ప్రేమించవలసిన రీతిగా ప్రేమించండి, చెప్పవలసిన రీతిగా చెప్పండి, బోధించవలసిన రీతిగా బోధించండి, అర్థమయ్యే రీతిగా ఓపికతో చెప్పండి. అప్పుడు ఆ బిడ్డలు ఉన్నతమైన స్థానంలోకి వస్తారు. అందుకని ప్రియమైన సోదరులారా, 25 ఏండ్లైనటువంటి ఒక అబ్బాయి మరి రాజు అయిపోవడమే కాదు, ఎంత ఫేమస్ అయిపోయినాడు అంటే ఆ యొక్క ఇశ్రాయేలు దేశంలో ఎంతో మంది రాజులు పరిపాలించారు, కానీ వారందరికంటే కూడా చాలా పాపులర్ అయిపోయినాడు. దానంతరికి కారణము తల్లే.
అనంతర కారణము తల్లి. అందుకని ఇక్కడ మనం గమనించిన మాట, ఇప్పుడు ఆయన చదివినటువంటి మాట మనం ఏం చదువుకున్నామంటే, తన దేవుని ఆశ్రయించుటకై, 21 వచ్చిన 31 అధ్యాయం 21, తన దేవుని ఆశ్రయించుటకై దేవుని మందిర సేవ ఎందేమి, ధర్మశాస్త్ర విషయమందేమి, ధర్మమంతటి విషయమందేమి, తాను ఆరంభించిన ప్రతి పని అతడు హృదయపూర్వకంగా జరిగించి వర్ధిల్లెను. మరి ఇప్పుడు మనం అర్థం చేసుకునే మాట, మొట్టమొదటిగా తను చేసిన పని ఏంటంటే తన దేవునిని ఆశ్రయించాడు. తన దేవుడు అన్న సంగతి ఎవరు చెప్పాడో యవనస్తునికి? ఇక్కడ చాలా మంది యవనస్తులు ఉంటారు, వారిని కనీసం ప్రశ్న అడిగితే చెప్పడం కూడా చెప్పలేరు. ఎందుకు వస్తున్నావు మందిరానికంటే మా అమ్మ రమ్మంటే వచ్చాను, మా నాన్న రమ్మన్నాడు వచ్చాను. కానీ చిన్న వయసులో చూడు ఎలా ఉన్నాడో, ఎవరి మీద ఆధారపడుతున్నాడో చూడండి. తన తల్లి మీద కానీ తండ్రి మీద కానీ లేకుండా ఎవరి మీద ఆధారపడుతున్నాడని ఉంది ఇక్కడ? తన దేవుడు. తన దేవుడు అనేది ఎవరు నేర్పించారు? తన తల్లి నేర్పించింది. తల్లి ఏది నేర్పిస్తారో బిడ్డలు ఆ స్థాయిలోకి ఎదుగుతూ వస్తారు. అందుకని ఈ యొక్క మధ్యాహ్న కాల సమయంలో ప్రభు వాళ్ళ కలగమనకు తల్లులైనటువంటి మనం అందరం కూడా మన బిడ్డలను భౌతికమైనటువంటి ఒక స్థాయిలోకి నడిపించాలి. అదే సమయంలో ఆత్మైనటువంటి ఒక స్థాయిలో కూడా నడిపించాలి. ఇది ఒక గొప్ప ధన్యత ప్రభు మనకి ఇచ్చాడు. అందుకని ఏమంటున్నాడంటే తన దేవుని ఆశ్రయించుటకై, రెండవదిగా దేవుని మందిర సేవ యందు అంటున్నాడు. ఒక యవనస్తుడు సహజంగా ఏం కోరుకుంటాడంటే లోకంతో స్నేహాలతో కోరుకుంటాడు, లేకపోతే బయటికి వెళ్ళి ఫ్రెండ్స్తో తిరుగుతాడు, లేకపోతే ఒక పిక్నిక్ చేసుకుంటూ ఉంటాడు, రకరకాల పనులు చేసుకుంటారు యవనస్తుడు. కానీ ఈ యవనస్తుడు ఎలా ఉన్నాడో చూడండి. 25 ఏళ్ల వయసులో ఉన్నటువంటి యవనస్తుడు ఎలాగా మారిపోతున్నాడో చూడండి. దేవుని యొక్క మందిరం యొక్క మనస్సు కలిగిన వాడు, దేవుడు మరి మొట్టమొదటిగా దేవుని ఆశ్రయించిన వాడు, రెండవదిగా దేవుని యొక్క మందిర విషయంలో మనసు కలిగిన వాడు. అందుకనే దేవుడు అంత స్థాయిలో నడిపించాడు. 25 ఏళ్ల వయసులో ఇశ్రాయేలు జనాంగం అంతా పరిపాలించేంత స్థాయిలోకి నడిచాడు అంటే దాని అర్థం ఏంటంటే తన మనసంతా కూడా దేవుని మీద, తన మనసంతా కూడా దేవుని మందిరం మీద. ఆ కారణం చేత తను అనుకున్న దానికంటే హైయెస్ట్ ప్లేస్లోకి దేవుడు తను నడిపించిన వాడిగా కనబడుతుంటున్నాడు. దీని అంతటికి కారణము తల్లియే కారణము, తల్లియే కారణం. అందుకని పిల్లరా, అడున్న మాటలు గమనించినట్లయితే చూడండి ఎంత మంచి మాట ఉన్నదో. ధర్మశాస్త్రం అందయమే అంటున్నాడు. మళ్ళా ధర్మశాస్త్రం అంటే దేవుని వాక్యానికి యవనస్తుడు ప్రాధాన్యత ఇచ్చాడు. దేవుని ఆశ్రయించడం ఒకటైతే దేవుని యొక్క ధర్మశాస్త్రాన్ని మరి చదవటం మరొకటిగా ఉంటున్నది. మరి బిడ్డలకు కాలేజీకి పోవాలనుకుంటే ఎన్ని తయారు చేసి పంపిస్తాము తెలిసిన? ఉదయాన్నే లేపుతాము, ఆ తర్వాత వాళ్ళకి కావాల్సినటువంటి కూడా సిద్ధపరుస్తాము, వాళ్ళ బట్టలను చక్కగా ఉతికి స్థిర చేస్తాము, వారికి అన్ని సిద్ధపరుస్తాము, బ్యాగ్ అంతా కూడా తీసుకొని వెళ్తాము. మరి వాళ్ళ కొరకు ఎదురు చూస్తారే. భౌతికమైనటువంటి యొక్క లోక సంబంధమైనటువంటి ఒక మార్కుల కొరకు నువ్వు ఇంత చేస్తున్నావే. ఆత్మీయంగా అయ్యా ఈరోజు ప్రభు దినమున ధర్మశాస్త్రము మనం దేవుని యందు ఆశ్రయించాలా, దేవుని మనసులో ఉండాలా, దేవుని మందిర విషయం నీ మనసు ఉండాలని చెప్పారా నీ బిడ్డలకు? కుమారులు కానీ కుమార్తెలు కానీ చెప్పారా? అందుకని ప్రియమైన సోదరి సోదరుడా, ఇక్కడ ధర్మశాస్త్రానికి ప్రాధాన్యత ఇచ్చాడు. ఆ యవనస్తుడు వర్ధిల్లడానికి, ఆ యవనస్తుడు ఒక రాజుగా ఉండడానికి, ఆ యవనస్తుడు అనేకులను మొత్తాన్ని సమకూర్చడానికి, ఆ యవనస్తుడు అనేక మంది యాజకులను ఏర్పాటు చేయడానికి, ఆ యవనస్తుడు అనేకమైనటువంటి లేవీలను ఏర్పాటు చేయడానికి, ఆ గొప్ప ఉజ్జీవాన్ని తీసుకురావడానికి గల కారణం ఏంటంటే దేవుని యొక్క వాక్యానికి నడిచినటువంటి యొక్క ప్రాధాన్యత. మన బిడ్డలు ఎంతో మంది మన సబ్జెక్టులు వాళ్ళ సబ్జెక్టులు చదువుకుంటూ ఉంటారు. చదవరా బాబు, చదవరా, ఆ సబ్జెక్టు ఈ సబ్జెక్ట్ అని వాడు అందరూ చెప్తాం, మంచిదే. అయితే దానికంటే ముందుగా నువ్వు లేచినావా, బైబిల్ చదువుకున్నావా, ధ్యానించావా, అర్థమైందా, లేకపోతే నేను చెప్తాను కొన్ని విషయాలు. అందుకనే ప్రియమైన సోదరి సోదరులారా, మనం ధర్మశాస్త్రందేమి. తర్వాత నాలుగు విషయంలోకి వస్తే ధర్మమంతటి విషయములో, ధర్మం అంటే ఇతరులకు సహాయం చేసే విషయంలో, ఇతరులకు ఇచ్చే విషయంలో తన చేయి చాపేటటువంటి వాడిగా ఉంటున్నాడు. ప్రతి ఒక్కరు కూడా జ్ఞాపకం చేసుకోనండి, తన చేయి చాపడానికి గల కారణం ఏంటి? ఎవరు నేర్పించారు ఇవన్నీ కూడా? ఒక యవనస్తుడు లోకంలో తిరుగుతూ ఉంటాడు, సినిమాల్లో తిరుగుతూ ఉంటాడు, డ్రామాల్లో తిరుగుతూ ఉంటాడు, స్నేహితులతో తిరుగుతూ ఉంటాడు, రకరకాల చెడు వ్యసనాలకు గురైపోయినటువంటి యవనస్తుడు వాటిల్లో లేడే, వాటిల్లో లేడు, దైవ సాన్నిధ్యములో ఉన్నాడు. అదై ఉండాల ప్రతి ఒక్క తల్లిదండ్రుల యొక్క కోరిక. నా కుమారుడు, నా కుమార్తె దేవుని యొక్క సన్నిధిలో ఉండాలా, అది నా ఆశ, అది నా కోరిక, అది నా ఇష్టము అని ఏ తల్లి అయితే కోరుకుంటుందో, ఏ తండ్రి అయితే కోరుకుంటాడో, ఎవరైతే వాళ్ళకి నేర్పిస్తూ వస్తారో, వీళ్ళారా ఎంత స్థాయిలోకి వెళ్ళిపోతున్నాడో చూడండి. అనగా హిజ్కియా అలాంటి యొక్క స్థాయి రావడానికి గల కారణము మొదటి కారణం చెప్తూ వచ్చాడు. తన తల్లియే కారణం అంటూ వచ్చాడు. తన తల్లి కారణం అంటూ చెప్పాడు.